హాయ్ ఫ్రెండ్స్, 10-16 ఫిబ్రవరి 2024 ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్లో మనకి ఏదైతే ఐ.టి.ఐకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలు లేదా 10th class మీద ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. First notification National Institute of Ocean టెక్నాలజీలో మనకి చెన్నై నుంచి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. దీని అఫీషియల్ వెబ్సైట్ niot.res.in అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా అఫీషియల్ వెబ్సైట్లో ఈ నోటిఫికేషన్ అప్డేట్ కాలేదు, వీలైనంత తొందరలో అప్డేట్ అవుతుంది. ఇక వేకెన్సీస్ విషయాలు చూసుకున్నట్లయితే ఎలక్ట్రానిక్స్ కానీ ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు. దానికి 2 వేకెన్సీలు, వెల్డర్ 1, మెకానికల్ 1, ఫిట్టర్ 1 అనమాట. సో ఫ్రెండ్స్, టోటల్గా 5 వేకెన్సీలు ఉన్నాయి. ఇది పే లెవెల్ 2 ఉంటుంది. 19,900 నుంచి 63,200 వరకు బేసిక్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు లాస్ట్ డేట్ వచ్చేసరికి 11/3/2024 ఉంటుంది. వీలైనంత తొందరలో అఫీషియల్ వెబ్సైట్లో నోటిఫికేషన్ అనేది అప్డేట్ అవుతుంది. ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్ అనేది చెక్ చేయండి. ఓకే, ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే Indian Institute of Technology Madras నుంచి మనకి సెక్యూరిటీ గార్డ్ సీరియల్ నెంబర్ 10, అలాగే డ్రైవర్ సీరియల్ నెంబర్ 9, ఈ 2 వేకెన్సీలకి అయితే నోటిఫికేషన్ వచ్చింది. ఇక డ్రైవర్ సీరియల్ నెంబర్ 9లో 2 వేకెన్సీలు ఉన్నాయి. ఇక సెక్యూరిటీ గార్డులో 10 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనకి సెక్యూరిటీ గార్డ్ ఎలా అంటే మీరు 10th class complete చేసిన తర్వాత ఎన్సీసీ సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నట్లయితే 10 వేకెన్సీలకి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి కొన్ని కొన్ని ఐ.టి.ఐలో ఎన్సీసీ సర్టిఫికేట్ కూడా ఉంది. 10th class complete చేసిన తర్వాత మీరు డిగ్రీ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కాకపోతే 10th class complete చేసిన తర్వాత ఎన్సీసీ సర్టిఫికేట్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే ఇది ఒక మంచి అవకాశం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇన్కేస్ ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేయండి. ఇక నెక్స్ట్ ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్కి సంబంధించి మనకి 1/2023 నోటిఫికేషన్ నెంబర్ ఏదైతే మనకి ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగిందో ఇది ఆల్రెడీ ఎగ్జామ్ కూడా అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇందులో వేకెన్సీ అనేవి మోడిఫికేషన్ అనేది జరిగిందనమాట. మనకి లాస్ట్ టైం టోటల్గా 500 పైన నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా రావడం జరిగింది. తర్వాత దీన్ని మోడిఫికేషన్ చేసి 768 వేకెన్సీలు అనేది పెంచడం జరిగింది. కాబట్టి సో ఫ్రెండ్స్, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఎవరైతే టీఎంఎం ఎగ్జామ్ రాసారో వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. ఇది కూడా ఈ వీక్ ఎంప్లాయ్మెంట్ నోటీస్లోనే అప్డేట్ చేయడం జరిగిందనమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.